Hi friends, Harichandu seven three eight two channel. Friends, రేపు నేను స్వామి మాల వేస్తున్నాను. ఇదివరకే టూ టైమ్స్ వేసాను. ఈసారి కూడా వేయకూడదు అనుకున్నాను. కొద్దిగా మనీ ప్రాబ్లం వల్ల వేయకూడదు అనుకున్నాను. కానీ నాతో గత వన్ ఇయర్ బ్యాక్ ఒక అతను వేసిన అతను పెద్ద అతను, మీరు వెయ్యండి, నేను నాకు దోసిన సాయం నేను చేస్తాను మీకు అని చెప్పారు. అలా చెప్పడం వల్ల నీకు నేను ఎంతో ఆశపడి వేయడం స్టార్ట్ చేశాను. కానీ అతను చెప్పారు, మీకు అప్ అండ్ డౌన్ నేను టికెట్లు పెడతాను, మీరు ఏమనుకోకు స్వామి, మీరు తప్పుగా అనుకోకండి, నేను పెడతాను అన్నారు. సరే స్వామి అన్నాను. అదే అతను ఆ స్వామి ఆశీస్సులు ఎప్పుడూ అతనికి ఎల్లవేళ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఒకటి అలా పెట్టడం వల్ల నాకు చాలా ఇబ్బందిగా ఉంది చేయడం వల్ల. కానీ కంపల్సరీగా వీడియో పెట్టవలసి వచ్చిందని పెడుతున్నాను, మీకు మీకు చెప్పాలని చెప్తున్నాను. కానీ ఇదివరకులాగా ఫన్నీ వీడియోస్ వస్తాయని నేను కాదు, ఇది టూ టైమ్స్ ఈ నలభై ఐదు రోజులు మీకు దేవుడి వీడియోస్ దేవుడి వీడియోలు వస్తాయి. కంపల్సరీ నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. నేను ఎందుకో కానీ నాకు చెయ్యాలనిపించింది, వీడియో చేయాలనిపించి చేశాను. ఫుల్ వీడియో చూడండి కంపల్సరీగా, నన్ను ఆదరించండి మీ అందరూ. Okay friends, bye.